నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో కోయ గురూజీ పి బ్రహ్మం రాజు గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం అండి.
నమస్కారం.
ఫిబ్రవరి నెలలో ద్వాదశ రాశులకి మాస ఫలితాలు అంటే ఒకటి నుంచి పదిహేనవ తారీఖు వరకు వార ఫలితాలు ఎలా ఉన్నాయి అనే క్రమంలో వృషభ రాశి వారికి ఎలా ఉంది, వారు పాటించాల్సిన పరిహారాల గురించి చెప్పండి.
ఓం నమ శివాయ. ఓం శ్రీ మాత్రే నమః. అయితే ఈ ఫిబ్రవరి నెలలో ఫస్ట్ తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు వృషభ రాశి గల వాళ్ళు వీళ్ళ ఆలోచనలు, నడవడికలు, ప్రయత్నాలు ఎలా ఉంటాయంటే రేపు జరగబోయేదానికి ఈరోజు ముందే గొడుగు తయారు చేసుకునే విధానాలు ఉంటాయి తెలివితేటలు. కానీ ఆ తెలివితేటలు ఉన్నంత మాత్రానికే కాదు, వాళ్ళు చేస్తున్న ప్రతి ఒక్క పనిలో ఒక పరమార్థం అనేది ఉంటుంది. ఆ పరమార్థాన్ని ఎత్తుక్కుంటే మనకి ఎటువంటి సమస్యలు అనేది ఉండవు. అయితే ముఖ్యంగా ఈ వృషభ రాశి గల వాళ్ళ సమస్యలు ఎలా ఉంటాయంటే కోర్టు సమస్యలు ఎక్కువగా బాధపడుతుంటారు. భార్య భర్తలు కావచ్చు, లేదంటే ఇంట్లో కుటుంబంలో సమస్యలు కావచ్చు, వ్యవసాయగా సంబంధించినవి కావచ్చు, ఆస్తి తగాదులు, గొడవలు కావచ్చు. వీళ్ళు ఎన్నిసార్లు తిరిగి తిరిగి ఇబ్బంది పడుతూనే ఉంటారు. ఈ రాశి గల వాళ్ళు వాళ్ళకి అనుకున్నంత సంతోషత ఉండదు, కుటుంబంలో మనశ్శాంతి ఉండదు.
ఓకే
తర్వాత వీళ్ళు ఏ పని చేసినా కూడా కలిసి రాదు. కొద్ది రోజులుగా గత సంవత్సరంలో నరక వేదన పడి ఉంటారు.
ఓకే
ఈ సంవత్సరంలో సంపూర్ణమైన భవిష్యత్తు ఉంది. ఈ సంవత్సరంలో వాళ్ళకి మంచి అమృత గడియలు ఉన్నాయి. ఈ అమృత గడియల్లో ఏర్పాటు చేయడానికి ఈ వృషభ రాశి గల వాళ్ళ విధానంలో మొదటిది ఆదాయం అనేది తక్కువగా ఉంటుంది. అంటే ఏడు ఆదాయము, ఖర్చు పన్నెండు, రాజ్యపూజితం ఆరు, అవమానం నాలుగు. ఇట్లా కొన్ని ఇబ్బందులు కూడా కొన్ని రాశి గల వాళ్ళకి ఉంటాయి. అయితే వీళ్ళు ఎక్కువగా దీంట్లో అంటే కోర్టు సమస్యల గురించి, ఆస్తి తగాదుల గురించి, తర్వాత ధన ప్రయత్నం గురించి కూడా వీళ్ళు చాలా బాధపడుతుంటారు. దగ్గరికి వచ్చి దూరం అయిపోవడం, కోర్టు సమస్యలు తీరిపోతుంది అన్నకాడ మళ్ళీ ఇంకొక వాయిదా రావడం, ఇలా కొన్ని ఇబ్బందులు పడుతుంటారు. అదేవిధంగా ఆరోగ్య సమస్యలు కూడా కొన్ని ఉంటాయి వీళ్ళకి. చూసేదానికి ఆరోగ్యంగా బాగానే ఉంటారు, వాళ్ళు కూడా ఆరోగ్యపరంగా ముందుకు రాలేరు. ఎందువల్ల అంటే ఏదో ఒక నలకట, ఒక రోజు ఉన్నట్టుగా ఒక రోజు ఉండదు. ఒంట్లో హుషారు, ముఖములో కళ, తేజస్సు, నడవడిక ముందుకు పోదు. అటువంటి వాళ్ళకు కూడా ఒక రెమెడీస్ అనేది ఉంటాయి. తర్వాత ఈ ఒక్క రాశి గల వాళ్ళ దాంట్లో రేపు ఏదన్నా ఒక బతుకు తెరువు గురించి, ఒక జాబు గురించి ట్రై చేస్తూనే ఉంటారు. ఆ జాబు వస్తుందని ఒక సమయంలో బ్రేక్ పడుతుంది.
ఓకే.
తర్వాత ఆ జాబును మళ్ళీ ఏదో విధంగా చేయాలనుకుంటారు. కానీ మనము ఆశపడచ్చు, హతాశపడకూడదు. వచ్చిన జాబుని అది కొద్దిగా శాలరీ అయినా సరే నువ్వు సాధించుకుంటూ ఇంకొక మెట్టు నీ టాలెంట్ను చూపించే దానివల్ల అవతల మెట్టు ఎక్కగలుగుతావు. అలాగని నువ్వు కాదనుకోకుండా నీ ఇష్టం వచ్చినట్టుగా ప్రయత్నిస్తే దానివల్ల ఏమవుతుందంటే మనకు వచ్చే అవకాశాలన్నీ దూరం అయిపోతాయి. అప్పుడు నువ్వు ఎత్తుక్కున్నా కూడా రాదు. వచ్చిన అవకాశాన్ని మనం పోగొట్టుకోకూడదు. అదేవిధంగా కుటుంబ పరంగా, భార్యాభర్తల పరంగా కూడా కొన్ని సమస్యలు ఉంటాయి. అటువంటి వాళ్ళకు కానీ లేదు నరదృష్టి ప్రయోగం వల్ల కొన్ని ఇబ్బంది పడుతుంటారు వృషభ వృషభ రాశి గల వాళ్ళు.
ఓకే.
ఈ నరదృష్టి వల్ల కూడా వాళ్ళు ఏ పని దినచర్య రోజు చేసుకునే ప్రక్రియలో కూడా వాళ్ళకి మనశ్శాంతి ఉండదు. ఇది చేద్దామా వద్దులే, ఇది చేయిస్తే మనకు అవుతుందో కాదో అని ఒక అనుమానంతో పాటించే వాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళకు కూడా సరే సరైన పద్ధతి ప్రకారం ముఖ్యంగా ఇటువంటి ప్రాబ్లం ఉన్న వాళ్ళకి, ఈ ప్రాబ్లాలు ఉన్న వాళ్ళకి ఏంటంటే దీనికి మిరియాలు, లవంగాలు, తర్వాత నల్ల నువ్వులు, వీటిని నల్ల నువ్వులు తీసుకొని దీనికి నరదిష్టి వశీకరణ సంజీవ్ అంటారు.
నల్ల నువ్వులు.
వాటిని తెప్పించుకొని దాన్ని ముడుపు కట్టాలి. ముడుపు కట్టి అది ఇంట్లో ఈశాన్య మూలలో పెట్టుకోవాలి. ఈశాన్య మూలలో పెడితే ఎటువంటి చెడు ప్రభావంకైనా సరే ఈ నరదిష్టి ఉన్న వాళ్ళకి ఈ ఉద్యోగ రీతిలో కానీ, ఇటు కుటుంబ సమస్యల్లో కానీ, ఆరోగ్య సమస్యల్లో ఉన్న వాళ్ళకు కూడా కొంతవరకు మెరుగు కనబడే అవకాశాలు ఉన్నాయి. అది కూడా మూడు వారాల పాటు ఉంచాలి. దాన్ని మూడు వారాల తర్వాత దాన్ని తీసి ఒక ఎర్రగుడ్డలో కట్టి దాన్ని ఒక సింహద్వారానికి కట్టాలి. సింహద్వారానికి కడితే ఖచ్చితంగా మీకు రాబోయే బయట నుంచి వచ్చే నెగిటివ్ ఎనర్జీ కూడా అవి లోపలికి రావు, అవి బయటికి వెళ్ళిపోతుంటాయి.
ఓకే.
ఆ సంజీవ ఇంపార్టెంట్. ఈ మిరియాలు, ఈ లవంగాలు, ఈ నల్ల నువ్వులన్నీ మనకి ఎక్కడైనా దొరుకుతాయి.
అవునండి, ఎక్కడైనా దొరుకుతుంది.
కానీ ఈ సంజీవ అనేది దొరికేది కష్టం. అది పాపికొండలలో దొరుకుతుంది.
అమ్మో.
పాపికొండలు అవి మాలాంటి స్వాముల దగ్గరే దొరుకుతాయి. అవి ప్రాణం ఉన్న సంజీవుల మాదిరిగా ఉంటాయి, కానీ ఏమీ తెలియవు వాటికి. అటువంటి శక్తివంతమైన సంజీవ అది. దాన్ని ఒకసారి తెచ్చిపెట్టుకుంటే సంజీవి వేరు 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 ఒక చెట్టు నుంచి వచ్చి వేరు, అది భూమి లోకల నుంచి వస్తుంది.
సంజీవి అంటున్నారు. అదేంటి ఏరా? ఆహా, ఓకేనండి, ఓకే, వేరు
పైనుంచి వచ్చే కొమ్మ కాదు, ఆకు కాదు, పండు కాదు. చెట్టు భూమిలోంచి వేరు వస్తుందన్నమాట.
వేరు లోపల నుంచి వస్తుంది.
ఆ వేరు వల్ల కొన్ని ప్రక్రియల్ని మనం సాధించుకోవచ్చు. దానివల్ల ఏ ప్రయత్నానైనా ఈ వృషభ రాశి గల వాళ్ళు కలపాలి కంపల్సరీగా.
ఇప్పుడు అది కూడా కలపాలి అంటున్నారు మీరు.
అది ఉంటేనే వీటన్నిటికీ బలం ఏర్పడుతుంది. ఇప్పుడు మిరియాలు, నల్ల నువ్వులు ఇవన్నీ ఇక్కడ దొరికాయే, కానీ దానికి తగినించిన సంబంధించిందే ఈ నరఘోష సంధీవ. ఈ సంజీవిని మనం ఏర్పాటు చేసి పెట్టుకుంటే కంపల్సరీగా అక్కడున్న మనకి ఏ ప్రాబ్లం అయినా కూడా బయట నుంచి వచ్చే నెగిటివ్ ఎనర్జీని కూడా మనం విముక్తి చేయొచ్చు. దానివల్ల ఈ వృషభ రాశి వాళ్ళు ఉద్యోగ రీతిలో కానీ కుటుంబ రీతిలో కానీ అన్ని విధాలుగా వీళ్ళు మెరుగ్గా ఉండే అవకాశాలు హండ్రెడ్ పర్సెంట్ ఉన్నాయి వీళ్ళకి. తర్వాత వీళ్ళు నిత్య అవసరమైన ప్రయత్నాలు ఏది చేస్తారో దాంట్లో కూడా ముందు అడుగు ఆలోచించి చేయాలి. ఎందుకంటే దాంట్లో కొన్ని ప్రమాదాలు కూడా ఉంటాయి. ముఖ్యంగా మనం పొద్దున్నే లేస్తాం, బైక్ డ్యూటీకి వెళ్ళాలి, బైక్ వేసుకుంటూ సర్వ వెళ్ళిపోతాం. అలాగని మనం కొన్నింటిని మనం మర్చిపోయి చేస్తుంటాం, కొన్నింటిని మరవకుండానే.